నామములో ఈ యొక్క టౌన్ లో ఉన్న ప్రజలందరికీ వందనాలు, శుభాలండి. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనల్ని ఎంతో ప్రేమించుతున్నారు. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనల్ని ఈ రోడ్డు మీద ప్రయాణం చేస్తున్న వారిని, ఆటోలో ఉన్న వారిని, షాపుల్లో ఉన్న వారిని, ఆటోలో ఉన్న వారిని, బస్సులో ఉన్న వారిని, ప్రతి ఒక్కరిని యేసు క్రీస్తు ప్రభుల వారు ఎంతో ప్రేమించుతున్నారు. ఎంత ప్రేమించారయ్యా అంటే ప్రాణం పెట్టేంతగా ప్రేమించారు. మనందరి పాపములు సిలువ మీద భరించారు యేసు క్రీస్తు ప్రభుల వారు. మన కొరకు మూడు వేదలు కొట్టబడి, తల మీద ముళ్ళ కిరీటం, బల్లెపోటు, చివరి రక్తపోటు వరకు యేసు క్రీస్తు ప్రభుల వారు మన కొరకు చిందించారండి. యేసు క్రీస్తు ద్వారా మాత్రమే రక్షణ. యేసు మనల్ని రక్షించడానికే మన కొరకు భూమి మీదకి మనిషిగా వచ్చారు. యేసు మనల్ని రక్షించడానికే కన్య మరియ గర్భమున ఒక నరుడిగా, శరీరము దాల్చిన ఒక మనిషిగా జన్మించాడండి. ఆయన ఆత్మస్వరూపుడు, సర్వశక్తి సంపన్నుడు, ఆకాశం ఆకాశమును పట్టజాలని గొప్ప దేవుడు ఆయన. ఆయనకు మనమంటే ఎంతో ప్రేమ. మనలో ఉన్న పాపం వలన మనం నిత్య నరకానికి వెళ్ళిపోకూడదని, మనలో ఉన్న పాపాన్ని తీసివేయాలని చెప్పి మన కొరకు ఆయన రక్తము చిందించాడండి. ఆయన మన కొరకు దిగి వచ్చి 33.5 సంవత్సరములు భూమి మీద జీవించి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనందరి పాపములు సిలువ మీద భరించేశారు. ఇప్పుడు మనం ఏం చేయాలయ్యా అంటే ఆయన యందు విశ్వాసం ఉంచాలండి. ప్రభు అయిన యేసు క్రీస్తు నందు విశ్వాసం ఉంచాలి. ఆయన ద్వారా మాత్రమే రక్షణ, ఇంకొక మార్గము లేదు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము. యేసు క్రీస్తునందు ఎందరైతే విశ్వాసం ఉంచుతారో వారి పాపములు క్షమించబడతాయి. ఎందుకయ్యా అంటే లోక పాపముని మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్లగా యేసు క్రీస్తు ప్రభుల వారు మనందరి పాపములు సిలువ మీద భరించేశారు. ఆయన నమ్మండి బిడ్డలారా, ఆయన యందు విశ్వాసం ఉంచండి. ఆయన మతము కాదు, యేసే మార్గము, యేసే మార్గము. యేసు క్రీస్తు ప్రభుల వారు మన కొరకు సిలువ మీద చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచారు. ఆయన త్వరలో రానే ఉన్నారండి. ఆయన త్వరలో రాబోతూ ఉన్నారు. ఆయన రెండోసారి రెండో రాకడలో రాబోతూ ఉన్నారు. ఎందరైతే ఆయన యందు విశ్వాసం ఉంచారో, ఎందరైతే ఆయన్ని నమ్మి హృదయంలో చేర్చుకుని నమ్మి బాప్తిస్మం పొంది పాపాన్ని విడిచిపెట్టి మారు మనసు పొంది ఆయన వైపు తిరిగారో వారికి గొప్ప రక్షణ అనుగ్రహించబడుతుంది. ఆయన రెండోసారి వచ్చినప్పుడు వారిని ఆ పరలోక రాజ్యమునకు తీసుకుని వెళ్తారండి. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు, యేసు అనగా రక్షకుడు అని అర్థము. యేసు అను మాటకు రక్షకుడు అని అర్థము. మనలో ఉన్న పాపము నుంచి మనల్ని విడిపించి మనల్ని రక్షిస్తాడు. మనలో ఉన్న శాపం నుంచి మనల్ని విడిపించి మనల్ని రక్షిస్తాడు. ఆయన తప్ప ఇంకొక మార్గము లేదు.
పాడైపోయిన జీవితాలను మార్చగలిగిన వాడు యేసు ప్రభు. అనేక మంది జీవితాలు పాడైపోయిన వల్ల, పాప పంకిలమైపోయిన వల్ల ఉంటూ ఉండగా యేసును నమ్ముట ద్వారా వారిలో ఉన్న పాపము తీసివేయబడిందని, యేసు రక్తము ప్రతి పాపము నుండి విడిపించి పవిత్రులుగా చేయును అని వాక్యంలో వ్రాయబడి ఉన్నది. మొదటి యోహాను పత్రికలో యేసునందు విశ్వాసం ఉంచండి బిడ్డలారా, యేసునందు విశ్వాసం ఉంచండి. యేసు త్వరలో రానై ఉన్నాడు. యేసు రెండోసారి రాబోతూ ఉన్నాడు. ఎవరైతే ఆయన్ని నమ్ముతారో వారు మాత్రమే ఆ స్వర్గానికి, ఆ మోక్షానికి అర్హులవుతారు, యోగ్యులవుతారు. బైబిల్లో ఒక అద్భుతమైన మాట రాయబడి ఉన్నది. ఎందరైతే ఆయన యందు విశ్వాసం ఉంచారో వారందరూ దేవుని పిల్లలగుటకు అధికారం అనుగ్రహించబడిందంట. దేవుని పిల్లలగుటకు అధికారం అనుగ్రహించబడింది. ఆయన పిల్లలమవుతామండి. దేవుని బిడ్డలుగా మనం మార్చబడతాం. ఆయన యందు విశ్వాసం ఉంచండి బిడ్డలారా. యేసు క్రీస్తు ద్వారా మాత్రమే రక్షణ, ఇంకొక మార్గము లేదు. ఆయన్ని నమ్మండి, రక్షణ పొందండి, నరకము నుంచి తప్పించబడండి, పాపము నుంచి విడిపించబడండి, గొప్ప సంతోష సమాధానములతో వర్ధిల్లండి, ఆశీర్వదింపబడండి. చిన్న ప్రార్థన చేస్తాను మీ అందరి కొరకు. పరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. ఈ మాటలు వినబడిన అందరినీ మీరు ఆశీర్వదించండి, రక్షించండి. వారు చేస్తున్న ఉద్యోగ, వ్యాపార, వృత్తులు, చదువులు ఏవైతే ఉన్నావో వాటిని మీరు ఆశీర్వదించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని సర్వశక్తివంతుడు, మహోన్నతుడు, గొప్పవాడునైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి.